నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. Mega9TV Bhakthi ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఆగస్టు 12 2025 నాటి అనగా మంగళవారం నాటి పంచాంగం ప్రకారము ఈరోజు సంకష్టహర చతుర్దశి పర్వదినము. అయితే శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, శ్రావణ మాసం, కృష్ణపక్షం. ఈరోజు సూర్యోదయ సమయము ఉదయం 6:02, సూర్యాస్తమ సమయం సాయంత్రం 6:40. ఈరోజు తిథి తదియా ఉదయము 8:40 వరకు, తదుపరి చవితి తిథి ప్రవేశము. నక్షత్రం పూర్వభాద్ర ఉదయం 11:42 వరకు, తదుపరి ఉత్తరాభాద్ర నక్షత్ర ప్రవేశము. ఈరోజు వర్జము రాత్రి 8:56 నుండి రాత్రి 10:27 వరకు. దుర్ముహూర్త సమయము ఉదయం 8:33 నుంచి 9:24 వరకు. తిరిగి మరలా మా రాత్రి 11:13 నుంచి రాత్రి 11:58 వరకు. రాహుకాల సమయం మధ్యాహ్నం 3:33 నుంచి సాయంత్రం 5:05 వరకు. యమగండ కాలం ఉదయం 9:11 నుంచి ఉదయం 10:46 వరకు. బ్రహ్మముహూర్త సమయం తెల్లవారుజామున 4:26 నుంచి తెల్లవారి 5:14 వరకు. అమృత గడియలు తెల్లవారుజామున 5:59 నుంచి 7:29 వరకు. అభిజిత్ ముహూర్తము ఉదయం 11:55 నుంచి మధ్యాహ్నం 12:46 వరకు. ఆగస్టు 12 2025 మంగళవారం నాటి దినఫలితాలలో భాగంగా మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలాంటి గ్రహస్థితులున్నాయి, ఆ గ్రహాలు ఇచ్చే ప్రభావాలు ఎలా ఉండబోతున్నాయి, అన్ని రాశులకి ఎట్లాంటి ప్రభావాలు వర్తిస్తాయి, పరిహారాలు, సూచనలు తెలుసుకుందాము. ముందుగా గ్రహస్థితులు చూసినట్టయితే కనుక సూర్యుడు కర్కాటక రాశిలో ఆశ్లేష నక్షత్రం మీద, చంద్రుడు మకర రాశిలో కుంభరాశిలోకి మారుతున్నాడు. మకరం నుంచి కుంభంలోకి మారుతూ శ్రవణ నుంచి, అంటే గతంలో శ్రవణ నక్షత్రం మీద ఉన్నవాడు ఇప్పుడు ధనిష్టా నక్షత్రం మీదకి మారుతున్నాడు. ఏ సమయంలో? ఉదయం 8:44 శ్రవణం నుంచి ధనిష్టాలోకి మారుతున్నాడు. అయితే కుజుడు మిథునంలోను, బుధుడు కర్కాటకంలోను, గురుడు మేషరాశిలో వక్రస్థితిలో సంచారం చేస్తూ శని భగవానుడు కుంభరాశిలో వక్రగతిలో సంచారం చేస్తున్నాడు. రాహు మీనంలోను, కేతు కన్యాలోను, శుక్రుడు సింహరాశిలోను సంచారం చేస్తున్నారు. అయితే ఈరోజు తిథి మనకి శుక్ల ద్వాదశి తిథిగాను, నక్షత్రం శ్రవణం సగము ధనిష్టలోకి మారుతోంది. అయితే ఈరోజు మంగళవారం అవ్వడం వల్ల మంగళుడి యొక్క ప్రభావము 12 రాసుల మీద ఎక్కువగా ఉండబోతోంది. ఈయన యొక్క ఫలితాలు అన్ని రాసుల వారికి అందరికీ కూడా ఆయా రాశుల నక్షత్రాలను బట్టి ప్రభావాన్ని చూపిస్తాయి. ఆ ప్రభావాలలో భాగంగా ఈరోజు మేషరాశి వారికి ఎలా ఉంది అంటే కనుక ఉదయం దాకా ఆందోళనగా ఉండడము, ఉదయం 8:44 తర్వాత మీ మీద చంద్రుడు ప్రభావము ఎక్కువగా పడే అవకాశం కనబడుతోంది. అంటే 8:44 తర్వాత నుంచి మీకు ఫాస్ట్నెస్ అంటే మీలో ఉత్సాహం పెరగడము, ఏ పని చేసినా ముందడుగు వేయడము, మంచి పనులు చకచకా సాగిపోతూ ఉండడము, ఇలాంటివి ఏదైనా కార్యాల్లో పాల్గొంటుండము, వాహన యోగము, కొంత శ్రమ వచ్చినప్పటికీ తట్టుకునే ప్రయత్నం చేసుకోండి. ఇలా ఈరోజు మీకు ఉండబోతోంది. అయితే మీకు చెప్పదగిన పరిహారము మంగళవారం రోజు హనుమంతుడికి మీ పేరిట పూజ చేయించుకోవడంతో పాటు ఓం అంగారకాయ నమః అనే మంత్రాన్ని 27 సార్లు జపించే ప్రయత్నం చేసుకోండి. తదుపరి రాశి వృషభ రాశి. ఈ రాశి వారికి ప్రయాణ యోగంతో పాటుగా విదేశీ లావాదేవీలు ఏవైనా మీరు జరుపుతున్నట్టయితే కనుక అవి లాభించే స్థితి కనబడుతోంది. అంటే వాటి మూలకంగా మీకు లాభం వచ్చేటట్టు, అది ధనపరంగా కావచ్చు, కాంట్రాక్ట్ పరంగా కావచ్చు, ఏదైనా కానీ మీకు అది సక్సెస్ ఇచ్చేటట్టుగానే కనబడుతోంది. అయితే నూతన వ్యక్తుల యొక్క పరిచయంతో మీకు వదిలిపెట్టిన పనులు, గతంలో మీరు నా వల్ల కాదు అని వదిలిపెట్టేసిన పనులు ఆ కొత్త వ్యక్తుల ద్వారా సజావుగా సాగే అవకాశం కనబడుతోంది. అయితే కుటుంబ సభ్యుల యొక్క సపోర్టు కూడా మీకు ఈరోజు అందుబాటులోకి వస్తుంది. ఆరోగ్యపరంగా ఒక మోస్తరుగా ఉత్సాహంగా ఉండే అవకాశం కూడా కనబడుతోంది. మీకు చెప్పదగిన పరిహారము విష్ణు సహస్రనామ పారాయణ చదవడంతో పాటుగా చదవలేని వాళ్ళు, మాకు నోరు తిరగదు అని అనుకున్న వాళ్ళు వినే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోవడంతో పాటుగా గోమాతకు ఏదైనా గ్రాసాన్ని మీరు మీ డబ్బుతో గ్రాసం కొని ఇచ్చినట్టయితే కనుక కొంత ఉపశమనం కలిగే అవకాశం కనబడుతోంది. తదుపరి రాశి మిథున రాశి. ఈ రాశి వారికి వృత్తి మరియు ఆర్థిక వ్యవహారాలలో కొంచెం జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నం చేసుకోండి. అంటే వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు ఇలాగ ధనపరంగా ఎవరైతే ట్రాన్సాక్షన్స్ చేస్తున్నారో వారు కొంచెం జాగ్రత్తలు తీసుకునేటట్టుగా ఉంటే మంచిది. అనుకోని అపార్థాలు కుటుంబంలో కావచ్చు, మీరున్న సరౌండింగ్స్లో కావచ్చు, మీరున్న రంగంలో కావచ్చు, అనుకోని అపార్థాలు తల ఎత్తేటట్టుగా గోచరిస్తోంది. శత్రువులు మీ మీద తొందరగా రియాక్ట్ అయ్యేటట్టుగా కూడా కనబడుతోంది. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. ధనము నిల్వ అనేది ఉండదు, గతంలో దాచుకున్నది ఖర్చు అయ్యేటట్టుగా కనిపిస్తోంది. ఆ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. కుటుంబంలో సమస్యలు తల ఎత్తేటట్టుగా ఉన్నాయి, ఆ విషయంలో కూడా జాగ్రత్తలు తీసుకోండి. అయితే ఆరోగ్యం పట్ల చూసినట్టయితే కనుక అనారోగ్య సూచనలు అయితే ఏమీ కనిపించట్లేదు, కానీ జాగ్రత్తలు అయితే మాత్రం తీసుకోవాలి. మీకు చెప్పదగిన పరిహారము నరసింహస్వామి వారికి పాలాభిషేకంతో పాటు పానకాన్ని కూడా మీరు అభిషేకంగా ఇవ్వగలిగితే కనుక మంచి ఫలితాలు పొందే అవకాశం కనబడుతోంది. మీకు ఒక చిన్ని మంత్రాన్ని ఇస్తున్నాను. ఓం నృసింహాయ నమః అనే మంత్రాన్ని కనుక జపించినట్టయితే ఎవరైతే అప్పుల్లోనూ రుణబాధలతోనూ ఇబ్బంది పడుతున్నారో వారికి మరింత సులువుగా ఉండేందుకు ఈ మంత్రాన్ని జపించుకోండి. అది 11 సార్లు ఉదయం పూట. తదుపరి రాశి కర్కాటక రాశి. ఈ రాశి వారి యొక్క ఫలితాలు ఆర్థిక వ్యవహారాల్లో మీకు కొంత అసంతృప్తి కలిగేటట్టుగా కనబడుతోంది. కుటుంబంలో మీ మధ్య, కుటుంబ సభ్యుల మధ్య వాగ్వాదనలు కానీ వ్యతిరేకత కానీ కొన్ని ఇబ్బందికరమైన సిచ్యుయేషన్స్ కనబడుతున్నాయి. వాటి విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. మీ యొక్క స్నేహితులతో కూడా ఇటువంటి ఇబ్బందే కలిగేటట్టుగాను ఈరోజు అంటే మీ స్నేహితులతో కూడా మాటలు రావడము, ఇబ్బందిగా ఉండడము, మనోభావాలు దెబ్బతినడము, ఇట్లాంటి సందర్భాలు ఏవో జరిగేటట్టుగా కనబడుతోంది. వీటి పట్ల జాగ్రత్తలు తీసుకోండి. అయితే ఆరోగ్యపరంగా చూసినట్టయితే కనుక ఎటువంటి అనారోగ్య సూచన లేదు. మీకు చెప్పదగిన పరిహారము ఈరోజు శివాలయానికి వెళ్ళి అక్కడ శివుడికి మీ పేరిట కనుక అభిషేకం చేయించుకున్నట్టయితే కొంత సానుకూలమైన ఫలితాలు పొందే అవకాశం ఎక్కువగా కనబడుతోంది. తదుపరి రాశి సింహరాశి. ఈ రాశి వారి యొక్క ఫలితాలు శుక్ర ప్రభావం వల్ల కళారంగంలో ఉన్న వారికి మంచి మంచి అవకాశాలు రావడము, అంటే యాక్టర్స్ కానీ లేదా సినిమా రంగము, చిత్రరంగము, టీవీ రంగంలో పనిచేసే వాళ్ళకు కానీ ఇట్లా అలా అందులో పనిచేసే వాళ్ళకి అవకాశాలతో పాటు ఎక్కువ ప్యాకేజీ పెరగడము, ధన మార్గం కూడా పెరిగే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. తర్వాత వ్యవహార విషయాలలో మీరు ఏదైనా వ్యవహారం కానీ పని కానీ చేసే విషయాల్లో కొంచెం ఆలోచించి ఏ పనైనా చేసుకోండి. అయితే విదేశీ సమాచారాలు అంటే విదేశాలకు సంబంధించినటువంటివి గతంలో ఆగిపోయినవి ఇప్పుడు మళ్ళా వెళ్లేందుకు అవకాశాలు వచ్చే అవకాశం కనబడుతోంది. ఆ అవకాశాన్ని వృధా చేసుకోకండి. అయితే షేర్ మార్కెట్లో కనుక పెట్టుబడులు పెట్టినా గతంలో పెట్టినవి ఉన్నా కానీ లాభాలు వచ్చే అవకాశం కనబడుతోంది. ఆ దిశగా ప్రయత్నం చేసుకోండి. నూతన కొనుగోళ్లకు అది ఏదైనా కానీ భూమి, వస్తువు, వాహన ఇలాంటివి ఏవైనా కొనుక్కోవడానికి అవకాశాలు కనబడుతున్నాయి. దానికి సంబంధించిన ప్రణాళికలు వేసుకోండి. మీకు చెప్పదగిన పరిహారము దుర్గా అమ్మవారి ఆలయ దర్శనం చేసుకుంటూ అక్కడ నెయ్యితో కనుక దీపారాధన చేసినట్టయితే ధనానికి సంబంధించి, నరదృష్టికి సంబంధించి ఏవైనా ఇబ్బందులు ఉంటే అవి తొలగిపోయే అవకాశం, సానుకూలంగా ఉండే అవకాశం కనబడుతోంది. తదుపరి రాశి కన్యారాశి. ఈ రాశి వారి యొక్క ఫలితాలు అనుకున్న పనులు మీకు ఈరోజు ఆలస్యంగా అయ్యేటట్టుగా కనబడుతోంది. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. శ్రమించి పని చేస్తేనే తప్ప మీకు పనులు అయ్యేటట్టుగా కనిపించట్లేదు. ఏ రంగంలో ఉన్న వారికైనా చెయ్యాలి అని అనుకుంటే కనుక ముందుకు వెళ్ళి చేసే ప్రయత్నం చేసుకోండి. కుదరలేదు, అన్ని అవకాశాలు మాకు రావడం లేదు అని అనుకున్న వాళ్ళు తదుపరికి ప్రయత్నం చేసుకోండి. అయితే అనారోగ్య సూచనలు చాలా ఎక్కువ కనబడుతున్నాయి. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. ముఖ్యమైన ఒప్పందాలు ఏవైనా అగ్రిమెంట్ల మీద సంతకాలు కానీ, ఏదైనా ఒప్పందాలు అంటే అగ్రిమెంట్స్ చేసుకోవడానికి కానీ, టెండర్స్ వేసుకోవడానికి కానీ, ఇలా ఏదైతే ప్రయారిటీ ఇంపార్టెంట్ అని ఉంటుందో వాటిని వాయిదా వేసుకోవడమే ప్రత్యేకంగా చెప్పదగిన సూచన. అయితే కుటుంబ వాతావరణంలో మీరు ఈరోజు చాలా ఓర్పుగా వ్యవహరించవలసిన స్థితి. చెప్పదగిన పరిహారము గణపతి పూజ మీరు ఇంట్లో చేసుకున్నా లేదా దేవాలయంలో మీ పేరిట చేసుకున్నా కానీ ఇలాంటి ఇబ్బందులు ఏవైనా మీ జాతకరీత్యా కావచ్చు, లేదంటే గ్రహరీత్యా కావచ్చు, ఇబ్బందులు తొలగిపోయి సానుకూలమైన ఫలితాలు పొందుతారు. తరువాత తులారాశి వాళ్ళకి చూసినట్టయితే మీకు కుటుంబ జీవితం ఆనందంగా ఉన్నప్పటికీ అప్పుల బాధ ఎక్కువ అవ్వడము, కొత్తగా రుణాలు చెయ్యవలసిన పరిస్థితి ఈరోజు కనబడుతోంది. దీంతో పాటు వ్యాపార లావాదేవీలు ఏవైనా ఉంటే కనుక భాగస్వామ్య వ్యాపారాలు కానీ, లేదా ట్రాన్సాక్షన్స్ మనీ మ్యాటర్స్ కానీ, లేదంటే అగ్రిమెంట్స్ రాసుకోవటం కానీ, సిగ్నేచర్స్ చేసుకోవటం కానీ, ఇలాగా వ్యాపారానికి సంబంధించిన ధనపరమైన విషయంగా కొంత ఇబ్బందులతో పాటు నష్టం కూడా గోచరిస్తోంది. ఈ విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. ఉద్యోగం చేసే వాళ్ళకి సానుకూలమైన మార్పు చేర్పులు మీ కెరియర్లో జరిగే అవకాశం ఉంది. ఉన్న స్థానం నుంచి వేరే స్థానానికి వెళ్ళడమా, లేదా వేరే ప్లేస్లోకి మారటమో, ఇలాంటివి ఏవో చిన్న చిన్న మార్పులు ఉద్యోగస్తులకు కనబడుతున్నాయి. అయితే శుభకార్య సూచనలు కూడా కనిపించే అవకాశాలు ఉన్నాయి. అయితే మీకు చెప్పదగిన పరిహారము ఈరోజు లక్ష్మీ అమ్మవారి పూజ కనుక చేసుకున్నట్టయితే తెల్లని పువ్వులతో ఆ అమ్మవారిని పూజించుకుని ధనపరంగా మీకు ఏమైనా ఇబ్బందులు ఉంటే కనుక వాటిని సానుకూలంగా దాటే అవకాశం కనబడుతోంది. అయితే మీకు చెప్పదగిన పరిహారము ఈరోజు మీరు ఏ పని మీద వెళ్ళినా బయటకి తెల్లని బట్టలు ధరించి వెళ్ళినట్టయితే కనుక సానుకూలంగా ఉండే అవకాశం కనబడుతోంది. తదుపరి రాశి వృశ్చిక రాశి. ఈ రాశి వారి యొక్క ఫలితాలు కుజగ్రహ దోష ప్రభావం చేత మీ మీద ఎక్కువగా ఇంపాక్ట్ పడే అవకాశం కనబడుతోంది. అది ఏ వృత్తిలో ఉన్న వాళ్ళైనా ఎవరికైనా సరే ఈ కుజ ప్రభావం అనేది కొంత అనవసరమైన ఖర్చులు, అనారోగ్య సమస్యలు, దాంపత్యంలో కానీ కుటుంబంలో కానీ ఇబ్బందులు రావడము, మాటల తేడాలు రావడము, ఇట్లాగా అంటే గందరగోళ పరిస్థితి ఈరోజు అన్ని రంగాల్లో ఉన్న వాళ్ళకి కనబడుతోంది. అస్సలు ఏ రకంగానూ ఈరోజు మీకు ఎవ్వరికీ బాగాలేదు. భయాలు ఏర్పడ్డము, తర్వాత ఏ నిర్ణయం తీసుకోవాలన్నా క్లారిటీ లేకపోవడము, ఇలాంటి ఇబ్బందులు కనబడుతున్నాయి. కాబట్టి ఈరోజు ఈ రాశిలో ఉండేవారు ఏ కొత్త పని చేయకండి. యాజ్ యూజువల్గా మీరు నిత్యం చేసుకునేటట్టుగానే ఉంటే మంచిది. అయితే మీకు చెప్పదగిన పరిహారము హనుమాన్ చాలీసా పఠనం చేయడంతో పాటు ఆ స్వామివారి ఆలయ దర్శనం చేసినట్టయితే కనుక కొంత భయాలు కానీ మీ ఆందోళన కానీ తగ్గే అవకాశం కనబడుతోంది. దీంతో పాటు కుజ ప్రభావం మీలో చాలా నెగిటివిటీ ఎక్కువ ఉంది కాబట్టి ఓం కుజాయ నమః అనే మంత్రాన్ని సాధ్యమైనన్ని సార్లు అనగా 21 సార్లు ప్రతి ఒక్కరూ ఈ రాశిలో ఉండే ప్రతి ఒక్కరూ జపించుకున్నట్టయితే కొంత సానుకూలంగా ఉండే అవకాశం ఉంటుంది. ఈ పరిహారాన్ని మర్చిపోకండి. తదుపరి రాశి ధనస్సు రాశి. ఈ రాశి వారి యొక్క ఫలితాలు విద్యార్థులకు చాలా చక్కగా ఉండబోతోంది. వృధా చేసుకోకండి. ఆధ్యాత్మికత పెరుగుతుంది. గురుగ్రహ దృష్టి వల్ల ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు, రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి అందరికీ కూడా ఈరోజు అత్యంత శుభప్రదమైన రోజు అన్నమాట. నిర్ణయాలు కూడా మీవి చాలా క్లారిటీగా చక్కగా ఉండబోతున్నాయి. ఏ నిర్ణయాలు తీసుకోవాలన్నా ఈ రోజు తీసుకోవచ్చు. కుటుంబంలో శుభవార్తలు వింటారు. వివాహ విషయాలలో ముందడుగు వేస్తారు. సానుకూలమైన సత్ఫలితాలు పొందుతారు. అయితే ఆ ఆరోగ్యం పట్ల చూసినట్టయితే కనుక ఎటువంటి అనారోగ్య సూచనలు కనిపించడం లేదు. అయినప్పటికీ ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు తీసుకోండి. మీకు చెప్పదగిన పరిహారము గురు సంబంధిత ఆలయ దర్శనం చేసుకుని అక్కడ ఒక 10 నిమిషాలు మీ యథాశక్తి సమయాన్ని కేటాయించుకుని ఓం బృహస్పతియే నమః అనే మంత్రాన్ని మీకు సమయాన్ని బట్టి సాధ్యమైనన్ని సార్లు చదువుకుని కనుక ఇంటికి కానీ ఆఫీసుకి కానీ వెళ్ళినట్టయితే మంచి సత్ఫలితాన్ని పొందే అవకాశం కనబడుతోంది. తదుపరి రాశి మకర రాశి. ఈ రాశి వారికి చంద్రుడు మీ రాశి నుంచి బయటకి అంటే వేరే ప్రయాణం చేస్తున్నాడు కాబట్టి కొంత ఆందోళనలు తగ్గే అవకాశం కనబడుతోంది. మానసికంగా ఇన్నాళ్ళు కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం ఉంటే ఈరోజు రిలాక్స్గా రిలీఫ్గా ఉండబోతోంది. అయితే ఆస్తి వ్యవహారాల్లో కొంత పురోగతి కనబడుతుంది. అంటే రావడము, మీ కోర్టు వాయిదాల్లో ఏమైనా ఉంటే మీ పట్ల తీర్పు రావడము, ఇలా ఆస్తికి సంబంధించిన స్థిరచరాస్తులకు సంబంధించిన విషయాలలో మీకు అనుకూలత కలిగేటట్టుగా కనపడుతోంది. ఉద్యోగస్తులకు అదనపు బాధ్యతలు వచ్చేటట్టుగాను, ప్రమోషన్స్ వచ్చేటట్టుగాను, స్థాన చలనాలు కూడా కనిపిస్తోంది. నిద్రాపరంగా చూసినట్టయితే నిద్రలేమితో మీరు ఇబ్బంది పడే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. అయితే మీకు చెప్పదగిన పరిహారము శని మంత్రంతో, శని భగవానుడి యొక్క మంత్రంతో శని భగవానుడికి ప్రదక్షిణలు నవగ్రహ ఆలయంలో కనుక చేసుకున్నట్టయితే మంచి ఫలితాలు పొందుతారు. తదుపరి రాశి కుంభరాశి. ఈ రాశి వారి యొక్క గ్రహస్థితి చూసినట్టయితే కనుక శని భగవానుడి యొక్క ప్రభావంతో శ్రమ ఎక్కువ, ఫలితాలు తక్కువగాను, ప్రతి పని జాప్యము అనగా లేట్ అయ్యే అవకాశము, కొన్ని పనులు నిరుత్సాహంగా ముందుకెళ్ళలేని పరిస్థితి, మిత్రుల మద్దతు లభిస్తుంది అని అనుకున్న సమయంలో వాళ్ళు చేయిదాట వేయడము, ఇట్లాంటివన్నీ డిస్టర్బెన్సెస్ అన్నీ కనబడుతున్నాయి. ఉద్యోగస్తులకు మీకు ఇష్టం లేకపోయినా వేరే ప్రదేశానికి వెళ్ళడము, ఇష్టం లేని పదవులను తీసుకోవటము, ఇలాంటివన్నీ కనబడుతున్నాయి. చాలా మటుకు ఈ రాశిలో ఉండేవారికి ఈరోజు అత్యంత నిరుత్సాహంగానే కనబడుతోంది. కుటుంబంలో అశాంతిగాను గొడవలుగాను గోచరిస్తోంది. ఈ విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. అయితే మీకు చెప్పదగిన పరిహారము శివాలయ దర్శనం చేసుకుని అక్కడ స్వామివారికి మీ పేరిట అభిషేకం చేయించుకున్నట్టయితే కొంత సానుకూలమైన ఫలితాలు పొందుతారు. తదుపరి రాశి మీనరాశి. ఈ రాశి వారి యొక్క ఫలితాలు ప్రయాణ సూచనలు కనిపిస్తున్నాయి. దీంతో పాటు కొంతమందికి అనుకున్న కార్యాలు సకాలంలో మీకు పూర్తయిపోవడంతో పాటు భవిష్యత్తుకు పునాదులు వేసుకోవాలి, భవిష్యత్తుకు ఏదైనా నేను ఇది చెయ్యాలి అని ఆలోచన ఉన్నవాళ్ళు ఈ రోజుని ఉపయోగించుకునే ప్రయత్నం చేసుకోండి. ఉద్యోగస్తులకు బాగుంటుంది, వ్యాపారస్తులకు కూడా చక్కని లాభాలు. మీరు 10 రూపాయలు లాభం ఆశిస్తే 12 రూపాయలు లాభం వచ్చేటట్టుగా, అంటే నిరాశ లేకుండా లాభాన్ని చక్కగా చూస్తారనమాట. అన్ని రకాలుగా ఈ రోజు చాలా చక్కగా ఉండబోతోంది. ఈ రోజును వృధా చేసుకోకండి. ఈ రోజు మీకు చెప్పదగిన పరిహారము గురువారం రోజు ఈ రోజు ఈ 2 రోజులు కూడా మీరు గురు సంబంధిత ఆలయ దర్శనం చేసుకోవడంతో పాటుగా అక్కడ పసుపుని కనుక దానంగా ఇచ్చినట్టయితే సానుకూలమైన ఫలితాలు పొందుతారు. అయితే దీంతో పాటు మీకు ఒక చిన్ని మంత్రం అందరికీ తెలిసిందే అయినప్పటికీ దీన్ని కూడా జపించుకున్నట్టయితే కొంత ఇబ్బందుల నుంచి బయటపడతారు. ఓం నమో వాసుదేవాయ నమః ఈ మంత్రం అందరికీ తెలిసిందే అయినప్పటికీ జపించుకుని సత్ఫలితాన్ని పొందాలి అని కోరుకుంటూ నమస్తే.